మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ప్రార్థనను గురించిన సంగతులు కొన్ని నేను జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. రాజుల మొదటి గ్రంథము రాజుల మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము రెండవ లేదా పదమూడవ అధ్యాయము ఆరవ వచనం చదువుదాం. ఆరవ వచనం చదువుకుందాం.
అప్పుడు రాజు,
అప్పుడు రాజు,
నా చెయ్యి మునుపటి వలె బాగైనట్లు
నా చెయ్యి మునుపటి వలె బాగుపడునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయెను.
నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని దైవజనుడు యెహోవాను కనుక రాజు
ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్నటువంటి ఈ లేఖన భాగమును దీవించి ఆశీర్వదించండి. వినగల చెవి గ్రహించి మనకు మాకు సహాయం చేతన్ని కృప చూపించండి. మీరే మాట్లాడుమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మోసే ప్రార్థన చేశాడు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో మోసే ప్రార్థన చేశాడు. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయంలో కూడా మోసే ప్రార్థన చేశాడు. మిరియాం కోసం ప్రార్థన చేశాడు. అదే సంఖ్యాకాండములోనే మరలా ప్రార్థన చేశాడు ఇశ్రాయేళ్ళ కోసమై. మోసే ప్రార్థన మనకు కనిపిస్తుంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే మరి సమూయేలు కూడా ప్రార్థన చేశాడు. సమూయేలు కూడా ప్రార్థన చేశాడు. ఎందుకు భక్తులైన వాళ్ళు ప్రార్థన చేశారు అంటే, ఒకటి యుద్ధములో జయం పొందడానికి, రెండవదిగా రోగం బాగా కావడానికి, మూడవదిగా యుద్ధములో తన ప్రజలైన ఇశ్రాయేలు విజయం పొందడానికి. ప్రతి దానికి ముందు ప్రార్థన.
లేచిన వెంటనే ప్రార్థన, అవునా? పండుకుంటప్పుడు ప్రార్థన, ప్రయాణము చేసేటప్పుడు ప్రార్థన, ప్రయాణము చేసి వచ్చిన తర్వాత కూడా ప్రార్థన అనేది కనిపిస్తుంది. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. వాక్యము కంటే కూడా ఇలా చెప్పుకోవాలి, వాక్యము కంటే కూడా ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. మన అవసరత, మన ఇబ్బంది, మన యొక్క ఆరోగ్యం, అనారోగ్యం, మన యొక్క కష్టం, ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సింది ఎక్కడంటే దేవుని సన్నిధిలో మాత్రమే. దేవుణ్ణి అడిగితే ఆయన మనకిస్తాడు. అడగండి మీకు ఇయ్యబడును అనే మాట. అడుగుము జనమును స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పాడు. ఎలా అడగాలి అది కూడా అంటే వాక్యమే చెబుతుంది, నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్నెడల మీకు ఏది ఇష్టమో అడగండి అని ఆయన చెప్పినాడు. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైన సంగతి మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇక్కడ యూదా నుండి వచ్చిన ఒక దైవజనుడు కనిపిస్తాడు. అతని పేరంటూ లేదు, అతని పేరు లేదు, కానీ అతడు దైవజనుడు అనే మాట కనిపిస్తూ ఉంది. దైవజనుడు అనగా దేవుని పక్షమున మాటలాడువాడు, దేవుని పక్షమున ప్రార్థించువాడు అనేది మనము గుర్తుంచుకోవాలి. రండి మొదటి వచనం చదువుకుందాం. మొదటి వచనంలో ఇలా రాయబడింది, అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవునొంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపం వేయుటకై యరొబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చిందేమనగా దావీదు సంతతిలో యోషియా అను ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శైలములను నీ మీద దహనము చేయును అనే మాట రాయబడింది. వినండి, ఇక్కడ ఒక దైవజనుడు మనకు కనిపిస్తున్నాడు. దైవజనుడు దేవుని పక్షమున ఆజ్ఞాపించుచున్నట్టుగా వాక్యం చెబుతూ ఉంది. నేను ముందే చెప్పాను మీకు ఏమిటంటే, అతని పేరు ఇక్కడ మనకు కనిపించదు. అతడు దేవుని దాసుడు, అతడు దైవజనుడు అనే మాట కనిపిస్తుంది. దైవజనుడు చెప్పినది ఖచ్చితంగా జరుగుతుంది కూడా అనేది మనము గుర్తుంచుకోవాలి.
ఇక్కడ యరొబాము అంటే ఒక రాజు కనిపిస్తాడు కదా, ఇతడు రాజు, ఇతడు రాజు. ఇతడు ఏం చేశాడు అంటే ఇతడు ఏం చేశాడు అంటే దైవజనుడు చేయాల్సింది ఇతడు చేసినాడు. దైవజనుడు చేయాల్సింది ఇతడు చేశాడు. మామూలుగా అయితే రాజుకు బలర్పించే అధికారము లేదు తనకు, కేవలము రాజ్య పరిపాలన చేయాల్సిందే అంతే. తన జనులైన ఇశ్రాయేలు ప్రజలకు ఏం కావాలనో అది సహాయం చేయాలి అంతేగాని తనకై తాను స్వతహాగా ప్రార్థించే హక్కు లేదు, తనకై తాను స్వతహాగా బలి అర్పించే హక్కు లేదు. అది కేవలము యాజకులకు మాత్రమే ఆయన ఇచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుకే ఆ దైవజనుడు చెప్పిన మాట ఏమిటంటే, యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేశాడు. బలిపీఠానికి ఈ మాట ప్రకటన చేశాడంట. బలిపీఠమా బలిపీఠమా, యెహోవా సెలవిచ్చిందేమనగా దావీదు సంతతిలో యోషియా అను ఒక శిశువు పుట్టును అనే మాట ఉంది. ఒక శిశువు పుడతాడు, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును అని వాక్యం చెబుతుంది. అతడు మనుష్య శైలములను నీ మీద దహనము చేయును అనే మాట మనకు కనిపిస్తుంది. యోషియా గురించి ఇక్కడ మనము చూస్తాం. ఈ మాట మనము ఒకసారి ఆలోచన చేద్దాం. యోషియా పుట్టడానికి దాదాపుగా మూడు వందల సంవత్సరాలకు ముందే ప్రవచనము వచ్చింది. ప్రవచన నెరవేర్పు కాలం ఎక్కడంటే వాక్యమే చెబుతున్న మాట చూడండి. ప్రవచన నెరవేర్పు కాలం ఎక్కడుందంటే రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదహైదవ వచనం చూడాలి. రాజుల రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదహైదవ వచనంలో, బేతేలులోనున్న బలిపీఠమును ఉన్నత స్థలములను అనగా ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడగు యరొబాము కట్టించిన ఆ ఉన్నత స్థలమును బలిపీఠమును అతడు పడగొట్టించి ఆ ఉన్నత స్థలమును కాల్చి
బేతేలులోని బలిపీఠం ఉన్నత స్థలము ఇశ్రాయేలు వారు నెబాతు యరొబాము బలిపీఠమున ఆ ఉన్నత స్థలమును కాల్చి పొడుము అగునట్లుగా పొడుము త్రొక్కించి అషేరాదేవి ప్రతిమ
ఆ పొడుము అవునట్లుగా త్రొక్కించి అశేరాదేవి ప్రతిమను కాల్చివేశాను.
కాల్చివేశాడు. యోషియా అటు
యోషియా అటు తిరిగి అచట పర్వతమందున్న సమాధులను చూసి కొందరిని పంపి సమాధులలోనున్న శైలములను తెప్పించి దైవజనుడు యెహోవా మాట చాటించి చెప్పిన ప్రకారం వాటిని బలిపీఠం మీద కాల్చి దాన్ని అపవిత్ర పరచెను అని ఉంది.
అచ్చట పర్వతము కొందరిని పంపి సమాధుల్లోని శైలి తెప్పించి దైవజనుడు యెహోవా వాటిని బలిపీఠం అపవిత్రపరచెను.
అపవిత్ర పరచెను అనే మాట వ్రాయబడింది. మూడు వందల సంవత్సరాలకు పూర్వమే ప్రవచనము చెప్పినట్టుగా వాక్యం మనం గుర్తు చేస్తుంది. బలిపీఠమా బలిపీఠమా అవునా అని చెప్పిన మాట ఏమిటి? అదే కదా అని చెప్పింది. బలిపీఠమా బలిపీఠమా నా మాట వినుము, నా మాట వినుము అనే మాట మనకిందులో కనిపిస్తుంది. తర్వాత మాట చదువుతాం చూడండి ఒకసారి. వచనం పదిహేడు కూడా చదివితే ఇలాగ ఉంది. పదిహేడు వచనంలో, అంతటా అతడు నాకు కనబడుచున్న ఆ సమాధి ఎవరిదని అడిగినప్పుడు పట్టణపు వారు అది యూదా దేశము నుండి వచ్చి నీవు బేతేలులోని బలిపీఠమునకు చేసిన క్రియలను ముందుగా చెప్పిన దైవజనుని సమాధిని చెప్పిరి అన్నమాట ఉంది. ముందుగా చెప్పినటువంటి దైవజనుని సమాధి అనే మాట వాళ్ళు చెప్పారు. అందుకు అతడు దానిని దానిని తప్పించుడి, ఎవడను అతని శైలములను తీయకూడదని చెప్పగా వారు అతని శైలములను షోమ్రోను పట్టణము నుండి వచ్చిన ప్రవక్త శైలములను తప్పించిరి అనే మాట మనకు కనిపిస్తుంది. ఏదేమైనా వాక్యం చెబుతున్న మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే యోషియా ఏం చేయబోతున్నాడో, ఏం చేస్తాడో ఆ సంగతులు ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. పంతొమ్మిది ఇరవై కూడా చూస్తే మనకు కనిపించే మాటలు అవే కదా. ఇశ్రాయేల్ రాజులు షోమ్రోను పట్టణములో ఏ ఉన్నత స్థలములలో మందిరములను కట్టించి యెహోవా కోపం పుట్టించరో ఆ మందిరములన్నింటినీ యోషియా తీసివేసి తాను బేతేలులో చేసిన క్రియలన్నింటినీ ప్రకారంగా వాటికి చేశాడు. అచట అతడు ఉన్నత స్థలములకు నియమింపబడిన యాజకులందరినీ బలిపీఠముల మీద చంపించి వాటి మీద నరశైలములను కాల్పించి యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను అనే మాట కనిపిస్తుంది. ఆ దైవజనుడు చెప్పిన మాట ప్రకారంగానే జరిగింది అనేది మనకు అర్థమవుతూ ఉంది అర్థమవుతూ ఉంది. ఈ మాట గుర్తుంచుకోవాలి. అంటే దేవుని దాసుడు ఏం చెబుతాడో అది జరుగుతుందా అంటే అవును అని లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇప్పుడు రండి, రాజుల మొదటి గ్రంథం పదమూడు అధ్యాయము నాలుగో వచనంలో రాయబడిన మాట కూడా మనం చూడాలి. లేదా మూడవ వచనం చదువుకుందాం. మూడవ వచనంలో ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీదనున్న బుగ్గి ఒలికిపోటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను అనే మాట రాయబడి ఉంది.
బలిపీఠము బద్దలైపోవును అనే మాట కనిపిస్తుంది. బలిపీఠం బద్దలైపోవటమా? ఇదేమిటి మాట? అంతే, యెహోవా ఏం చెప్పాడో అది ఖచ్చితంగా జరుగుతుంది అనే సంగతి మనకు అర్థమవుతుంది. నాలుగు వచనం, బేతేలునందున్న బలిపీఠమును గురించి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యరొబాము ఆ విని బలిపీఠము మీద నుండి తన చేయి చాపి వానిని పట్టుకొనుమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను అనే మాట కనిపిస్తుంది. దైవజనుడు చెప్పిన మాట ప్రకారంగా అవుతుంది, అయితే అది తనకిష్టం లేదు యరొబాముకు. అందుకే ఆ దైవజనుని పట్టుకోవాలని చేయి చాపాడంట. అట్లా చేయి చాపగానే ఆ సేమైపోయిందంట, అది ఎండిపోయిందంట. చెయ్యి చెయ్యి ఎండిపోయింది, అది కర్ర మాదిరైపోయింది. దేవుని దాసుల మీదకి చేయి చాపటము, దేవుని దాసుల మీద లేనిపోని మాటలు మాట్లాడితే కనుక దేవుడే తన పక్షాన వాద్యమాడుతాడనేది బాగా మనము గుర్తుంచుకోవాలి. తన చేయి ఎండిపోయాను, అది తిరిగి రాకుందంట. ఐదవ వచనం చెప్పే మాట ఏమిటి? యెహోవా సెలవు ప్రకారము దైవజనుడు ఇచ్చిన సూచన చొప్పున బలిపీఠం బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను అనే మాట రాయబడింది. దేవుని దాసుడు చెప్పిన మాట ప్రకారంగా జరిగింది అనేది అర్థమవుతూ ఉంది. ఆరో వచనం, రాజు అప్పుడు రాజు తన తన చెయ్యి మునుపటి వలె బాగుపడినట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగయి మునుపటి వలె ఆయెను. ప్రియమైన సోదరి సోదరులారా, ఇందులో మనకు పశ్చాత్తాపం కనిపిస్తుంది. మొదటగా తన కోపం కోపం వలన పట్టుకోమని చెప్పాడు, తన చేయి చాపాడు దైవజనుని మీదకి. ఆ చేయి ఎండిపోగా మరలా పశ్చాత్తాపడి ప్రార్థన చేయమని చెప్పినాడు. మిర్యాము అహరోను మోసే మీద తిరుగుబాటు చేశారు, విరుద్ధంగా మాట్లాడినారు. వెంటనే దేవుడు జోక్యం చేసుకొని మిర్యాము నాకు కుష్టు వ్యాధి కలిగించినాడు. అయ్యో ప్రభువా అని అహరోను మళ్ళా ప్రార్థన చేశాడు, మోసేకు మొరపెట్టాడు. మోసే ప్రార్థన చేయగా దేవుడు దానికి శిక్షగా ఏడు దినములు ఊరు బయట ఉంచాడు మిర్యామును. శిక్ష తప్పదంతేమీ లేదు, దేవుడు క్షమిస్తాడు, కానీ నువ్వు చేసిన పాపానికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది అనే సంగతి మనము గుర్తుంచుకోవాలి.
పొరపాటున కానీ మనము దేవుని దాసుల మీద మాట్లాడటం, వారి మీద నిందలు మోపటం కదా, వారిని అనరాని మాటలు అనటం, ఇది ఏమాత్రం కూడా విశ్వాసులైన వారికి తగదు అనే సంగతి జ్ఞాపకము చేసుకోవాలి. దేవుడే వారి పక్షాన వాద్యమాడుతున్న సంగతి మనం గుర్తుంచుకుందాం. రండి వచనము ఏడు చదువుకుందాం. ఏడవ వచనంలో, అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇచ్చేదనని ఆ దైవజనునితో చెప్పగా, దైవజనుడు రాజుతో ఇట్లా అన్నాడు, నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినను నీతో కూడా నేను లోపలికి రాను, ఈ స్థలమందు నేను అన్నపానులు పుచ్చుకొనను, అన్నపానులు పుచ్చుకొన వద్దని, నీ వచ్చిన మార్గమున తిరిగి పోవద్దని యెహోవా నాకు సెలవిచ్చాడు అనే మాట మనకు కనిపిస్తుంది. దేవుని దాసునికి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారంగానే అతడు చేయాల్సిందే అనే సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకము చేస్తున్నాయి. ఆ తర్వాత జరిగిన సంగతి మనం ఎరుగుదాము. మరి ఈ విషయంలో ఒక మాటని మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోవా వాక్కు తొమ్మిదవ వచనం రాయబడిన మాట ప్రకారంగా దేవుని పక్షంగా మాట్లాడేవాడుగా ప్రవక్త దేవుని పూర్తి వాక్కు అనుసరించవలసిన బాధ్యత గలవాడు అన్న సంగతి వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ ప్రవక్త తర్వాత కాలంలో దేవుని ఉద్దేశాన్ని, దేవుని మరి ఉపదేశానికి విధేయుడు కాక తన ప్రాణాన్ని అతడు కోల్పోయినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. దేవుని దాసుడు దేవుని వాక్కునకు విధేయుడు కావాలి. అయితే కొంతమంది అవిధేయత చూపే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వారు చనిపోయిరి అనే మాట వాక్యం చెబుతుంది. విధేయులను దేవుడు కాపాడుతాడు, అవిధేయులను దేవుడు తీసుకొని వెళ్తాడు అనేది దేవుని వాక్యమే చెబుతుంది. మంచిది. ఈ సమయమందు ఒక దైవజనుడు యరొబాము కొరకు ప్రార్థన చేశాడు. అంటే దేవుని దాసుడు ప్రజల పక్షమున ప్రార్థించువాడు అనేది గుర్తుంచుకోవాలా. దేవుని దాసుడు ప్రజలకు బోధించువాడు అనేది గుర్తుంచుకోవాలా. దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉండి తాను ప్రార్థించువాడు అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలా. ఇట్లు మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు గాను, దేవుని వాక్య ప్రకారంగా జీవించుటకు గాను మనము బ్రతకాలి. అలాగా మరి మనం జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రం స్తుతులు చెల్లిస్తున్నా.
దైవజనుని గురించిన సంగతులు కొన్ని మీరు జ్ఞాపకం చేశారు. దైవజనుడు అనగానే ప్రజలకు నీకు మధ్య ప్రార్థించువాడని సంగతి జ్ఞాపకం చేశారు. అందుని బట్టి స్తోత్రాలు. మోసే ప్రార్థించినట్టుగా, సమూయేలు ప్రార్థించినట్టుగా, దైవజనుడు ప్రార్థించినట్టుగా మేము కూడా ప్రజల పక్షమున ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థన ఆలకించి ప్రజలకు రక్షణ మారు మనసు అనుగ్రహించి మీ కాపుదల దయచేసి కరుణించి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ సంఘాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచుమని దేవా, మరి విజ్ఞాపనలో వీరు కూడా పాలి భాగస్తుల కృప దయచేసి కాపాడుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.